ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 17వ అధ్యాయము, యమదుఃఖ నిరూపణము కొనసాగింపు. నారదుడు అంబరీషుడితో ఇట్లు పలికెను. శ్రుతకీర్తి మహారాజునకు శృతదేవుడు తరువాతి కథనిట్లు వివరించెను. వాయువు చేసిన ఉపచారముల వలన, ఊరడింపు వలన కొంతగా తేరుకున్న యముడు బ్రహ్మనుద్దేశించి ఇట్లు పలికెను. స్వామి, సర్వలోక పితామహ బ్రహ్మ, నా మాటను వినుము. నేను నా కర్తవ్యము నిర్వహింపకుండా నివారింపబడితిని. నేను చేయవలసిన పనిని చేయలేకపోవుటను మరణము కంటే ఎక్కువ బాధాకరమని తలచుతున్నాను. సర్వసృష్టి విధాయక, వినుము. ఆజ్ఞను పొందిన అధికారి తనకు రావలసిన జీతమును తీసుకొనుచు చేయవలసిన కర్తవ్యమును చేయనిచో అతడు కొయ్య పురుగు మొదలగు జన్మములందును. అతి తెలివితో లోభమంది యజమాని ధనముతో పోషింపబడుచు కర్తవ్యమును చేయనిచో అతడు భయంకర నరకలోకములో 300 కల్పములు చిరకాలముండి మృగాది జన్మలెత్తును. అధికారి నిరాశపడి తన కర్తవ్యమును నెరవేర్చనిచో ఘోర నరకములో చాలా కాలముండి కాకీమునకు జన్మలనెత్తును. తన కార్యమును సాధించుటకై యజమాని చెప్పిన పనిని నాశనము చేయువాడు ఇంటి యందు ఎలుక జన్మ ఎత్తి 300 కల్పముల కాలము బాధపడును. సమర్థుడైనను తన కర్తవ్యమును చేయక ఇంటి యందు ఊరక ఉండువాడు పిల్లిగా జన్మించును. ప్రభు, మీ ఆజ్ఞను పాటించుచు నేను జీవుల పాపమును పుణ్యమును నిర్ణయించి విభజించి వారి వారికి తగినట్లుగా పుణ్యపాపములను బట్టి పాలించుచున్నాను. ధర్మశాస్త్ర నిపుణులకు మునులతో విచారించి ధర్మ మార్గానుసారముగా ప్రజలను పరిపాలించుతున్నాను. కానీ ఇప్పుడు మీ ఆజ్ఞను పూర్వం వలె పాటింపలేని స్థితిలో ఉన్నాను. కీర్తిమంతుడను రాజు వలన నేను నా కార్యమును నిర్వర్తింపలేకున్నాను.
కీర్తిమంతుడను ఆ రాజు సముద్ర పర్యంతమున్న భూమిని వైశాఖమాస వ్రతంతో ధర్మయుక్తంగా పరిపాలించుచున్నాడు. అన్ని ధర్మములను విడిచిన వారు, తండ్రిని పూజింపని వారు, పెద్దలను గౌరవింపని వారు, తీర్థయాత్రలు మున్నగు మంచి పనులు చేయని వారు, యోగ సాంఖ్యములను విడిచిన వారు, ప్రాణాయామము చేయని వారు, హోమమును స్వాధ్యాయమును విడిచిన వారు, మరి ఇంకనూ పెక్కు పాపములను చేసిన వారు, ఇట్టి వారందరూ వైశాఖమాస వ్రతధర్మములను పాటించి వారి తండ్రులు తాతలతో పాటు విష్ణులోకమును చేరుతున్నారు. వీరే కాదు, తండ్రులు, తాతలు, తల్లులు, పితామహులు, మాతామహులు వీరును విష్ణులోకమును చేరుతున్నారు. వైశాఖ వ్రతమును ఆచరించిన వారి భార్య వైపు వారును, తండ్రి వలన ఇతర స్త్రీలకు పుట్టిన వారును, వీరందరూ నేను వ్రాయించిన పాప పట్టికలోని తమ పాపములను తుడిచివేయునట్లు చేసి వైశాఖ వ్రతమును ఆచరించుటచే విష్ణులోకమును చేరుతున్నారు. ఇట్టి దుఃఖములను చూడగా నా తల పగిలిపోతున్నది. సామాన్యముగా ఒకడు చేసిన కర్మ ఆ ఒక్కరికే చెందును. దానివల్ల పుణ్యపాపములలో ఏదో ఒకటి వాడు అనుభవించును. కానీ వైశాఖ వ్రతము చేసిన వాడు ఒకడు చేసినచో అతడే కాక వాని తండ్రి వైపు వారు, తల్లి వైపు వారు, మొత్తము 26 తరముల వారు వారు చేసుకున్న పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరుతున్నారు. వీరు కాక వైశాఖ వ్రతమును చేసిన వారి భార్యల వైపు వారును భర్తల వైపు వారును కూడా విష్ణులోకమును చేరుస్తున్నారు. ఈ వైశాఖ వ్రతమును చేసిన వారు ఎట్టి వారైనను నన్ను కాదని కనీసము 21 తరముల వారితో విష్ణులోకమును చేరుతున్నారు. యజ్ఞయాగాదులు చేసిన వారును వైశాఖ వ్రతమును చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. తీర్థయాత్రలు, దానములు, తపములు, వ్రతములు ఎన్ని చేసిన వారైనను వైశాఖ వ్రతము చేసిన వారి వలె విష్ణులోకమును చేరుటలేదు. ప్రయాగ పుణ్యక్షేత్రమున స్నానమాడిన వారు, యుద్ధమున మరణించిన వారు, భృగుపాతము అనగా పర్వత శిఖరముపై నుండి దుమికి మరణించుట చేసిన వారు, కాశీక్షేత్రమున మరణించిన వారు, వీరెవ్వరునూ వైశాఖ వ్రతము చేసిన వారు పొందునంతటి పుణ్యమును పొందుటలేదు. అనగా ప్రయాగక్షేత్రమున నదీ ప్రవాహమున దుమికి మరణించిన కోరిన కోరికలు తీరును అని అందరు. అట్టి వారికి వచ్చిన పుణ్యము కంటే వైశాఖ వ్రతమును చేసిన వారికి అనాయాసముగా అంతకంటే ఎక్కువ పుణ్యం వచ్చుచున్నదని యముని అభిప్రాయము. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి విష్ణు పూజను చేసి వైశాఖ మహత్యమును విని యథాశక్తి దానములను చేసి జీవులు సులభముగా విష్ణులోకమును చేరుతున్నారు.
వైశాఖ వ్రతమును చేసిన పాపాత్ములను విష్ణులోకమును చేరుట నాకు యుక్తముగా అనిపించుటలేదు. కీర్తిమంతుని ఆజ్ఞచే వైశాఖ వ్రతమును పాటించి మంచి కర్మలు చేసిన వారు, చెయ్యని వారు, శుద్ధులు, అపరిశుద్ధులు, వారు వీరు అననేల అందరూ శ్రీహరిలోకమును చేరుతున్నారు. సృష్టికర్త జగత్ప్రభు, మీ ఆజ్ఞను పాటించుతున్న నన్ను నా పని చేయక అడ్డగించిన వారు నాకే కాదు మీకును శత్రువులే. కావున మీరు కీర్తిమంతుని శిక్షించుట యుక్తము. ఊరుకున్నచో అందరునూ వైశాఖ వ్రతమునాచరించి వారిట్టివారైనను విష్ణులోకమునకే పోవుదురు. ఇందువలన నరకము స్వర్గము మున్నగు లోకములు శూన్యములై ఉండును. పలుమార్లు తుడవబడిన ఈ పాపపట్టిక యమదండకము వీనిని మీ పాదములకడ ఉంచుతున్నాను. వీనిని ఏమి చేయుదురో మీ ఇష్టము. కీర్తిమంతుని వంటి కుమారుని వాని తల్లి ఎందులకు ఎట్లు కన్నదో నాకు తెలియటలేదు. శత్రువును గెలవని నాబోటి వాని జన్మ వ్యర్థము. అట్టి వారిని కనుటయు ఆ తల్లి చేసిన వ్యర్థమైన కార్యమే. మబ్బులోని మెరుపు శాశ్వతము కానట్లు శత్రు విజయమునందరి పుత్రుడి కన్న తల్లి శ్రమయు వ్యర్థమే. శత్రుజయమును సాధించి కీర్తినందని వాని జన్మ ఎలా? వాని తల్లి పడిన శ్రమయు వ్యర్థమే. కీర్తిమంతుని వంటి పుత్రుడి కన్న వాని తల్లి ఒక్కతయే వీరమాత. ఇందు సందేహము ఎంతమాత్రమూ లేదు. కీర్తిమంతుడు సామాన్యుడా? నా వ్రాతనే మార్చినవాడు కదా. ఇట్లు నా వ్రాతను ఎవరునూ ఇంతవరకు మార్చలేదు. ఇది అపూర్వము. అందరిచే వైశాఖ వ్రతమును ఆచరింపజేసి స్వయముగా హరిభక్తుడై జనులందరినీ విష్ణులోకములకు పంపినవాడు కీర్తిమంతుడే. ఇట్టి వారు మరెవ్వరునూ లేరు అని యముడు తన బాధను బ్రహ్మకు వివరించాను. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.